మంచి భార్య దేవుడిచ్చిన ఈవి. మంచి భార్యను దేవుని అనుగ్రహమని గుర్తించి దేవునికి కృతజ్ఞతలు చెప్పుకోవాలి. వివాహాన్ని, వివాహ వ్యవస్థను ఆరంభించిన వాడు దేవుడే. వైవాహిక బంధం బంధకం కాదు, అది ప్రేమ బంధం. నాలుకను గురించి మాట్లాడుతూ మంచి భార్య దేవుడిచ్చిన వరం అంటున్నాడు రచయిత. అనగా మంచి నాలుక గలదే మంచి భార్య. వెనకటికి ఒక కవి అన్నాడు, గయ్యాళి పెళ్ళాన్ని కట్టుకుంటేను కయ్యాలకెన్నటికి కరువు లేదండి. భార్య గయ్యాళి, ఆమె పోరు ఎడతెగక పడుతున్న నీటి బిందువుల్లాగే కొనసాగుతుంది. భార్య మంచిది అంటే భర్తకు సేవకురాలని అర్థమా? భార్య భర్తకు లోబడుతుంది నిజమే, అయితే అట్టి యోగ్యత భర్తకు ఉండాలి. భర్త ప్రేమించేవాడు గనక ఆమె లోబడుతుంది. అతడు క్రూరుడైతే ఆమె లోబడి చిత్రహింసకు గురి కావాలని దేవుడు చెప్పలేదు. అతడు విశ్వాసి, ఆమె విశ్వాసి. అతడు ప్రేమిస్తాడు, ఆమె లోబడుతుంది. అలాంటి భర్తకు భార్య సంతోషంగా స్వచ్ఛందంగా లోబడుతుంది. భార్య ఎంత గయ్యాళైనా, ఎంత నిన్ను తోలనాడినా సహించాలి, ఆమెను ప్రేమించాలి.